వీక్షకులందరికీ నమస్కారం. 2021వ సంవత్సరంలో వృశ్చిక రాశి వారి జాతక రీత్యా ఏ విధంగా ఉంటుంది, వారు ఎటువంటి ముద్రలు వేసుకుంటే మంచి జరుగుతుంది ఇత్యాది వివరాలను మనకి తెలియచేయడానికి మనతో ఉన్నారు బ్రహ్మశ్రీ వై రాజన్ నంబూద్రి గారు. వీరు మలయాళ తంత్రి. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, మరి మీరు రాసులు చక్కగా వారికి వేసుకోవాల్సిన ముద్రలు అంటే ఈ విధంగా చెప్పిన వాళ్ళైతే నేను ఇప్పటి వరకు చూడలేదు. అంటే రాశి ఫలాలు చెప్పే వాళ్ళని చూసాం కానీ రాశుల వారికి ముద్రలు అనేవి ఉండటం అనేది ఇప్పటి వరకు మేము చూడలేదు. కానీ మీరు చెప్తున్న విధానమే చాలా కొత్తగా ఉంది. మరి ఈ వృశ్చిక రాశి వారికి ఆ రాశికి సంబంధించిన వారి ఫలితాలు 2021వ సంవత్సరంలో ఏ విధంగా ఉన్నాయి, వారు ఆచరించవలసిన లేదంటే వేయవలసిన ముద్రలు కానీ పూజలు కానీ ఇవన్నీ కూడా తెలియజేస్తారా?
తప్పకుండా అమ్మా. ముందుగా శ్రీ మహాగణపతి దేవతోభ్యో నమః. ప్రేక్షకులకందరూ కూడా నమస్కారం. వృశ్చిక రాశి 2021 సంవత్సరం వాళ్ళకి ఇప్పుడు శని దోషం కూడా పోయిందమ్మా. కొద్ది కొద్దిగా అష్టమి శని దోషం ఉంది. సో ఇలాంటి వాళ్ళు ఎవరి దగ్గర మాట పడరండి. ఈ రాశి వాళ్ళు ఎక్కువ ఎవరి దగ్గర మాట పడరు. వాళ్ళు బాగా సైలెంట్ ఎక్కువ ఇష్టపడతారు. ఈ రాశి వాళ్ళు ఏం చేస్తారంటే ప్రజెంట్ ఏదైనా కూడా సైలెంట్గా ఉండడం చాలా ఇష్టం వాళ్ళకి. ఎవరి దగ్గర హడావుడిగా ఉండడం, హడావుడిగా చేయటం అలాంటివన్నీ ఏమి నచ్చవు. ఏదైనా కూడాను సైలెంట్ మ్యూజిక్స్ కానీ, సైలెంట్గా ఉండడం కానీ, భగవద్ ధ్యానంలో ఉండడం కానీ, వాళ్ళకి ఎప్పుడు కూడాను లోన్లీగా ఉండి సంతోషపడడం చాలా అద్భుతమైనటువంటి ఒక వరం ఆ వృశ్చిక రాశికి. ప్రతిదీ 1-2 సార్లు ఆలోచించి చేస్తారు. గుడ్డిగా నమ్మేస్తారు, నమ్మేదం కూడా నమ్ముతారు.
గుడ్డిగానే
కానీ ఇలాంటి వాళ్లకు మోసం చేసేది చాలా అవకాశాలు ఉంటాయి. మరి ఎదుటి వాళ్ళని కూడా వీళ్ళ అనే మాట ఏదైతే అంటారో చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది.
అంటే సైలెంట్ గా ఉంటారు కాబట్టి వాళ్ళు గట్టిగా హార్ష్గా మాట్లాడరు.
యాష్గా మాట్లాడేసి ఒక్కసారి అనేస్తారు. అటువంటి కూడా వీళ్ళకి పరిణామాలు వేరుగా ఉంటాయి. అంటే గబుక్కని అనేస్తారు ఏదో ఒక మాట, అంటే వాళ్ళకి నచ్చని ఏదో ఒకటి గబుక్కని అనేస్తారు. అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళని ఒక శత్రువుగా భావిస్తారు. శత్రువులు అనేది ఎక్కువ ఉంటారు వీళ్ళకి,
అంటే మాట అనేది వీరు అదుపులో ఉంటే బాగుంటుంది.
బాగుంటుంది. ఇటువంటి వాళ్ళకి శత్రువు ఎక్కువ ఉంటారు. ఎందుకంటే వీళ్ళు బాగా ప్రజెంట్గా సైలెంట్గా భగవత్ ఆరాధన చేస్తారు. ప్రతిదీ సోషల్ మైండ్గా ఉంటుంది. కానీ కోపం వచ్చినా ఏది వచ్చినా ఆగకుండా వాళ్ళు గబుక్కని మాట్లాడారు. ఎందుకంటే ఆ తేలుకు సంబంధించినటువంటి లక్షణం వీళ్ళకు ఉంటాయి. దానికి ఎలా విషప్రయోగం ఉంటుందో అటువంటి, అంటే ఒక ఆ మాట అనడంలో ఆ ఒక నొప్పి పెయిన్ అన్నది వాళ్ళకి ఎదుటి మనిషికి బాగా కలుగుతుంది. కాబట్టి సో శత్రువు గుణాలు ఎక్కువ ఉంటాయి. సో ఇలాంటి వాళ్ళు ఏం చేయాలంటే ఒక అద్భుతమైనటువంటి ముద్ర ఉంది.
ఆ ముద్ర ఆసనం వేసుకొని భగవద్ధ్యానము వీళ్ళు కానీ చేస్తే అద్భుతమైనటువంటి ఫలితం వీళ్ళ జీవితంలో కనబడుతుంది. వీళ్ళు ఏదైనా కూడా దాన క్రియ ప్రక్రియ వీళ్ళు ఎక్కువ మట్టు కూడాను కుజుడు ఊచ స్థానంలో ఉంటాడు కాబట్టి కుజుడికి సంబంధించినటువంటి పూజలు బాగా చేయాలి ఏమా. సో వీళ్ళకి అన్ని విధాలమైనటువంటి అష్ట ఐశ్వర్యాలు లభ్యమవుతాయి. భాగ్యస్వాములతోనూ కూడా సుఖ సంతోషంగా ఉంటారు, పిల్లలు బాగుంటారు, వీళ్ళకి ఎదగడానికి కూడా మంచి ఒక అవకాశం ఉంటుంది. ఈ యొక్క ముద్ర వచ్చేసి అపురూపమైనటువంటి ముద్ర. ఇది వచ్చేసి మనకు శనికి సంబంధించిన ముద్ర
అంటే శని అనే ఓకే
భావన. ఈ వేలు ఇటు రావాలమ్మా ఈ ప్రాంతంలో
ఓకే. అంటే బొటన వేలు మధ్య వేలు
కాను కలిసిన తర్వాత ఈ రకంగామైనటువంటి
బొటన వేలు చూపుడు వేలు కలవాలి.
కలవాలి. కలిసి ఈ రకంగా కూర్చొని మనం పూజ చేయాలి,
ఓకే. బొటన వేలు మధ్య వేలును టచ్ చేసి బొటన వేలును చూపుడు వేలును కలిపి ఉంచి అదే విధంగా మనము ముద్రని వేయాలి.
వేయాలి
వృశ్చిక రాశి వారు మాత్రమే వేయవలసిన.
మాత్రానే వేయాలి. నేను మరొకసారి కూడా చూపిస్తాను. ఇది బొటన వేళ్ళు, ఈ మధ్య వేలు వచ్చేసి ఈ చివరికి పెట్టుకోవాలమ్మా. పెట్టిన తర్వాత ఈ వేలతోని ఇది ఆత్మ పరమాత్మ. మళ్ళీ మనం అనుకున్నటువంటి కార్యసిద్ధి కోసం మధ్య వేలు తీసుకొని మనం కూర్చొని ఇష్టకామేశ్వరి దేవి యొక్క మంత్రం కూడా స్వీకరించవచ్చు. లేని పక్షాన వాళ్ళ ఇష్టదైవం ఏదైనా కూడా ఏమా ఇష్టదైవం ఏ నంబర్ ఏ దేవి యొక్క ఉచ్చారణ తీసుకొని కూడా ఉదయం 4 నుంచి 6 వరకు సూర్యుడు ఉదయించక ముందు ఈ యొక్క కార్యక్రమం చేస్తే వాళ్ళకి అద్భుతమైనటువంటి ఫలితం రావడం అనేది జరుగుతుంది.
గురుగారు, మరి వీరు ఎన్ని రోజులు అనేది ఈ ముద్రలు ఆసనం అనేది వేసుకోవాలంటారు?
వీళ్ళు ఏంటంటే అమ్మ దాదాపు 11 రోజులు, 21 రోజులు, 41 రోజు. సాధారణంగా ఇంకా వీళ్ళు గట్టిగా సెన్సిటివ్గా ఉంటారు కాబట్టి 61 రోజు కూడా చేయవచ్చు.
అంటే ఎక్కువ రోజులు కూడా చేయొచ్చు.
61 డేస్ చేయటం కూడా చాలా అద్భుతం. ఈ సాధన అనేది ఏమా ఎంత మనం చేసుకుంటే అంత బ్యాటరీ బ్యాకప్ అవుతుంది మన శరీరం. అంటే ఒక లాంగ్వేజ్లో చెప్పాలంటే మన ఛార్జింగ్ ఎలా చేసుకుంటామో అలాగా. ఇప్పుడు ఈ రకమైనటువంటి ముద్ర ద్వారా వేసుకోవడం వల్ల మన శరీరం దిగ్బంధనలో ఉంటుంది, మన అదుపులో ఉంటుంది, ఎటువంటి నెగిటివ్ ఎనర్జీస్ కూడా మనలో ప్రవేశించదు. మనం ఎదుట మనిషి పైన నిలబడ్డా కూడా మనం మాట్లాడే ఒక మాట ఏదైతే మనకు చెడు వస్తుందో అది ఇమీడియట్గా తప్పిపోయి మంచి వార్తగా మారడానికి అవకాశం కనపడుతుంది.
అంటే అన్ని కూడా
పాజిటివ్గా వస్తాయి. సో వాళ్ళ ఆలోచనలు కూడా పాజిటివ్గానే ఉంటుంది. వాళ్ళు ఉన్న వంటి వేకి, వాళ్ళు ఉన్న వంటి ఆలోచనకి, వాళ్ళు చేసుకున్న వంటి కర్తవ్యానికి ఈ యొక్క ముద్ర ద్వారా బాగా తోడు వస్తుంది. అనుకున్న కార్యం సిద్ధి అవుతుంది. దిగ్విజయంగా వాళ్ళ కార్యసిద్ధి కూడా చేసుకోవచ్చు.
అంటే గురువుగారు మరి ఈ మీరు చెప్పినట్లుగా ఈ 41 రోజు, 11 రోజులు, 21 రోజు, లేదంటే 61 రోజు పూర్తయిన తరువాత వీరికి ఎటువంటి పూజలు కానీ పరిహారాలు కానీ ఇంకేమైనా ఉంటే చేసుకోవచ్చు అండి.
బ్రహ్మాండం. మీరు వచ్చేసి శివుడికి బాగా ప్రీతికరమైనటువంటి దీపార్థన చేయాలి.
శివునికి
శివుడికి ఎటువంటి దీపార్థన చేయాలి అంటే బియ్యపు పిండితోని ఏర్పరచుకున్నామంటే దీపం,
బియ్యపిండితోటి దీపం వెలిగించి,
పిండితో దీపం చేసి దాంట్లో ఆవు నెయ్యి పెట్టుకొని నందీశ్వరుని దగ్గర పెట్టి ఈ యొక్క మంత్రాన్ని ఏదైతే వాళ్ళు ఇన్ని రోజుల వరకు వాళ్ళు ప్రార్థించిన వంటి మంత్రాన్ని ఆ నంది దగ్గర చెప్పేసుకొని మాకు అన్ని కార్యం కూడా సిద్ధిగా కలగాలి, అన్ని విధయము మాకు విజయం కలగాలి అని ఆ పరమశివుని ఒక మంత్రము మనం భావించుకొని ఆ దీపార్థన మనం వెలిగించడం అయితే అద్భుతమైన వంటి ఫలితం వాళ్ళకు ఇమీడియట్గా స్టార్ట్ అయిపోతుంది.
అంటే బియ్యపిండితో చేసిన ప్రమిదలో దీపాలని వెలిగించి ఆ నందీశ్వరుని దగ్గర పెట్టి ప్రార్థించాలి.
ప్రార్థించాలి. శివుడికి దగ్గర మనం ఆ దీపం అనేది శివుడికి చూడాలి.
అంటే నందీశ్వరుని దగ్గర నుంచి శివునికి
నందీశ్వరుని నుంచి శివుడికి చూడాలి. కానీ ఎప్పుడు కూడాను శివుడికి మధ్యలో నందికి మధ్యలో పెట్టకూడదు. పెడితే నంది దగ్గర పెట్టాలి, లేదంటే శివుడి దగ్గర. శివుడి దగ్గర పెట్టడానికి మనకు ఆస్కారం ఉండదు. ఎందుకంటే స్త్రీలు అందులో శివుని శివలింగాన్ని తాకూడదని కొన్ని సామెతలు ఉన్నాయి. కాబట్టి మనం నందీశ్వరుడి దగ్గర పెట్టుకోవచ్చు. గర్భాలయాలు కొన్ని ఆలయాలు రానివ్వట్లేదు ఈ రోజుల్లో, పూర్వం రానిచ్చేవాళ్ళు. సో అది నందీశ్వరుడి దగ్గర పెట్టి మనం శివారాధన చేసుకుంటే వాళ్ళకు అద్భుతమైనటువంటి ఫలితం లభిస్తుంది. వాళ్ళ ప్రదక్షిణ కూడా బాగా చేసుకోవాలి, మంచిగా గట్టిగా చేసుకోవాలి. గట్టిగా అంటే ఎట్లా, ఓ 11 రోజులు 11 ప్రదక్షిణము, 21 ప్రదక్షిణం చేసి నమస్కారం చేసుకోవాలి. ఇది చాలా విశేషం. కానీ శాస్త్రం ఏం చెప్తుంది, శివాలయంకి వెళ్తే కేవలం 3 ప్రదక్షిణం చేయాలి.
అవును గురుగారు, అంటూ ఉంటారు శివాలయంలో
మూడు ప్రదక్షిణ చేయాలి. కానీ దోషం ఉంటే ఎక్కువ చేయాలి, దోషం ఉంటే ఎక్కువ చేయాలి. కానీ అది కేవలం 3 చేయాలి. అక్కడికి వెళ్ళి శివాలయంలో ప్రసాదం ఇవ్వాలి, కానీ ప్రసాదం తెచ్చుకోకూడదు, మనం
శివాలయంలో ప్రసాదం అనేది తీసుకోకూడదు.
తీసుకోకూడదు. మనం అక్కడ దొరికేది కేవలం ఒకటే ప్రసాదం, విభూది.
అంటే గురువుగారు ఇప్పుడు మీరు అనేది నార్మల్గా కూడానా, లేకపోతే ఈ వృశ్చిక రాశి వారు చేసిన పూజ తరువాత చెప్పేదా?
నార్మల్ వాళ్ళు కూడా ఈ రకంగా ప్రసాదం అనేది తెచ్చుకోకూడదు. వృశ్చిక రాశి వాళ్ళు కూడా తెచ్చుకోకూడదు. శివాలయం వెళ్తే స్వామికి అర్పణం చేయాల్సిందే తప్ప ప్రసాదం తీసుకురావాలంటే అభిషేకం పాలు కానీ మనం స్వీకరించాలి. లేని పక్షాన విభూది మాత్రాన్ని మనం తెచ్చుకోవాలి. అక్కడ కూర్చొని ఎటువంటి కోరికలు కూడా కోరవద్దు. మనకి ఇన్ని కోరికలు కావాలని కూడా మనము శివుడి దగ్గర పోకూడదు. అంతా శివార్పణం అనుకొని శివైక్యము చేసుకుంటూ మనం ఉండాలి.
అంటే శివాలయంకి వెళ్ళినప్పుడు మనం ప్రసాదం అనేది తీసుకోకూడదు. తీసుకున్న అభిషేకం సంబంధించిన ఆ తీర్థాలు అంతవరకే తీసుకోవాలి, పంచామృతాలు కానీ తీసుకోవాలి.
అంతవరకేనమ్మా. అది లేని పక్షాన మనకు విభూది, ఆ విభూది దొరుకుతుంది కాబట్టి 3 నేత్రాలు పెట్టి ఫింగర్స్ పెట్టి బాగా రాసి శివ శివ అనుకుంటూ పెట్టుకుంటూ వస్తే అదే మహాప్రసాదం, మహా ఐశ్వర్యం, సర్వరోగానికి వాడి నివారణ.
అంటే మీరు గురుగారు మరి కోరికలు కూడా కోరుకోకూడదని చెప్పారు కదా గురుగారు. నిజంగా అంటే శివాలయం దగ్గరికి వెళ్ళినప్పుడు అలా ఏ కోరిక లేకుండా వెళ్ళాలి అంటున్నారు.
ఏ కోరిక లేకుండానే పోవాలి. అంతా శివం శంకరం. ఎందుకైనా శ్మశానంలో కూర్చొని ఉంటాడు పరమశివుడు, ఏకాగ్రతతో ఉంటాడు. వచ్చేవాళ్ళని అందరూ కూడా ఆశీర్వచనిస్తారు. ఆయనకు తెలుసు ఏమి ఇవ్వాలి ఏమి ఇవ్వకూడదు. కాబట్టి ఎటువంటి కూడా కోరికలు కోరకూడదు అని ఒక సామెత ఉంది. అక్కడికి వెళ్తే నిర్మలమైనటువంటి మనసుతో వెళ్ళి ప్రశాంతంగా భగవద్ధ్యానం చేసుకుంటూ రావటం చాలా అద్భుతం. అది వృశ్చిక రాశి వాడు ఈ యొక్క విధానంగా దీపారాధన చేసి ఈ ముద్రాసనం వేసి చేస్తే మంచి ఫలితాలు. అక్కడ శివుడి దగ్గర కూడా కూర్చొని ఈ రకంగా మీరు కూర్చొని ఓం నమ శివాయ అని కూడా మీరు జపం చేసుకొని కూర్చోవచ్చు. రెండు వేళ్ళు మాత్రం కింద నేలకు చూపిస్తూ ఉండాలి. ఇది మాత్రం మనము పద్మాసన మోకాడు పైన కూర్చొని ఉంటే మహా అద్భుత ఫలితం లభిస్తుంది.
గురుగారు అసలు కొన్ని విషయాలు అనేవి మాకు తెలియదు, మీ ద్వారా మేము తెలుసుకున్నాము. సో వీక్షకులందరూ కూడా ఇలా తెలుసుకుని వాళ్ళు ఆచరిస్తే ఇంకా వాళ్ళకు కూడా మంచి జరుగుతుందని మేము కోరుకుంటున్నాము. ఈ వృశ్చిక రాశి వారికి సంబంధించి మీరు చెప్పిన ఈ విషయాలు, వారి జాతకాలను అనుసరించి చెప్పిన విషయాలు చాలా బాగున్నాయి గురుగారు. అంటే బాగున్నాయంటే నేను చెప్పడం వేరు, అంటే ఆచరించదగ్గట్లుగా మీరు అందరికీ ఉపయోగకరంగా ఉండే విధంగా తెలియజేస్తున్నారు.
వారికి ఎటువంటి సమస్య ఉన్నా, ఏదైనా ఒక అనుమానం ఉన్నా మనల్ని సంప్రదించవచ్చు. కామెంట్ రూపేణ కూడా వాళ్ళు ఇవ్వచ్చు. దాని తర్వాత కూడా మనం వాళ్ళకి పరిహారం చేస్తే అద్భుతమైనటువంటి ఇది కలుగుతుంది వాళ్ళకి.
ధన్యవాదాలు గురుగారు, ధన్యవాదాలు. చూశారు కదండి, వృశ్చిక రాశి వారు 2021వ సంవత్సరంలో ఎటువంటి ముద్రలు వేసుకోవాలి, ఆ ముద్రలు వేసుకుంటే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి, ఇవన్నీ కూడా గురువుగారు తెలియచేశారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీకేమైనా సందేహాలుంటే కామెంట్ బాక్స్లో కామెంట్స్ రూపంలో తెలియచేయండి. నమస్కారం.